నోరూరించే రుచులతో Guntur అమరావతి రోడ్డులో సీ ఫుడ్ ఫెస్టివల్ ప్రారంభమైంది. గురువారం నుండి ఈ నెల 5 వరకు జరగనున్న ఫెస్టివల్ కి సంబంధించిన వివరాలను నిర్వాహకులు కళాధర్ రెడ్డి వివరించారు. సముద్రం నుండి వచ్చే మత్స్య సంపదని ప్రజలకి చేరువ చేయడానికి తాము ఈ ఫెస్టివల్ ఏర్పాటు చేశామని చెప్పారు. నగరవాసులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
వింగో ఇన్నోవేషన్స్ అనే సంస్థ ద్వారా సీ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నాం మేము ఇక్కడ. యాక్చువల్గా అపారమైన సముద్ర తీరం ఉంది, అపారమైన సముద్ర తీరం ఉంది, 974 కిలోమీటర్ల సముద్ర తీరం ఉందని మనకు చెప్పుకోవడమే కానీ ఆ సముద్రం నుంచి వచ్చే మత్స్య సంపదను మనం ఎక్కడా వినియోగించుకోవట్లేదు. మొత్తం ఎగుమతికే పోతుంది. ఆ ఫిష్ని, ఆ క్వాలిటీని, ఆ టేస్ట్ని మన వాళ్ళకు పరిచయం చేద్దాం ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క పట్టణంలో అని చెప్పేసి ప్రతి ఒక్క పట్టణంలో ఈ సీ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించేది నెలకొక పట్టణంలో నిర్వహిస్తూ వస్తున్నాం. ఫస్ట్ మా నర్సరావుపేటలో నిర్వహించాం, ఇప్పుడు ప్రస్తుతం గుంటూరులో నిర్వహిస్తున్నాం. దీంట్లో మీకు ఈ ఫుడ్ ఫెస్టివల్లో ఫిష్, ప్రాన్స్, క్రాబు, ఫిష్లో కూడా కింగ్ మాకరెల్ వంజరం అంటారండి, అలాగే ట్యూనా, అలాగే ఇండియన్ సాల్మన్ అంటారు మాగా, అలా 4-5 రకాల ఫిష్ వెరైటీస్తో మొత్తం 12 రకాల ఐటమ్స్ ఇస్తున్నామండి. అన్లిమిటెడ్ బఫెట్ 750 రూపాయలు పడుతుంది. చిల్డ్రన్కి అయితేనేమో 500 రూపాయలు పడుతుంది పర్ సెషన్. ఈ అవకాశాన్ని Guntur పట్టణ వాసులందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఫిబ్రవరి 1వ తారీఖు ఈ రోజు నుంచి 5వ తారీఖు వరకు ఉంటుంది సార్.
సార్, నరసరావుపేటలో నిర్వహించినప్పుడు ఎలా ఉంది ఆదరణ వినియోగదారులు?
ఫస్ట్ నాకు కాంప్లిమెంట్ వచ్చింది అనే కన్నా కూడా జీరో కంప్లైంట్ అని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను సార్. నరసరావుపేటలో ఫస్ట్ టైం పెట్టాము సార్. గుంటూరులో ఇప్పుడు మేము పెడుతున్నాము, బట్ గుంటూరులో కూడా ఫస్ట్ టైమే అని చెప్పొచ్చు. మీకు ప్రధానంగా సార్ చాలామంది వినే ఉంటారు Nellore fish curry, Nellore fish curry అని. కానీ నెల్లూరు అనేది ఒక ఫిష్ కర్రీకే ఫేమస్ కాదు సార్. ఫిష్లో డిఫరెంట్ టైప్ ఐటమ్స్, బహుశా మీకు మింట్ ఫిష్ అని ఉంటుంది ఒకటి, అది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ కింగ్ మాకరెల్ని వంజరాన్ని తవ్వా ఫ్రై అనేస్తారు. ఇలా ఫిష్లో ఉన్న ప్రతి ఒక్క ఐటమ్ని చాలా ఎక్సలెంట్గా చేస్తారు నెల్లూరు. వెజిటేరియన్ మంచి టేస్ట్ చూడాలి, హోమ్లీ మీల్స్ అంటే ప్రకాశం జిల్లా సార్. నాన్ వెజ్ ఏ ఐటమ్ అయినా ఎక్సలెంట్ టేస్ట్ అంటే నెల్లూరు జిల్లా. చాలామంది గోదావరి జిల్లాలో అని చెప్పుకుంటారు, గోదావరి జిల్లాల మీద కంప్లైంట్ ఇవ్వట్లేదు, కానీ the best Nellore sir. Lunch వచ్చేసి 12:30 to 4 sir. Dinner వచ్చేసి 7:30 to 11 sir.
డిన్నర్లో కూడా సేమ్ ఐటమ్స్ అండి
డైలీ మారుతాయి సార్.
మారుతాం.
బిర్యానీ మెయిన్ కోర్సు మామూలుగానే ఉంటుంది, స్టార్టర్స్ మారుతూ ఉంటాయి.
అంటే 5 రోజుల్లో కూడా ఇదే మెనూ ఉంటుంది.
మెనూ మారుతుంది సార్, స్టార్టర్స్ వరకు మారుతుంది, ఏ రోజుకి ఆ రోజు మారుతుంది.
ఏ రోజుకి ఆ రోజు మారిపోతాం.
మొత్తం 12 ఐటమ్స్ అన్నారు.